అందరికీ నమస్కారాలు. గత కొన్ని రోజులుగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు చేసిన ఏబిఎన్తో మాట్లాడుతూ ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా సంచలనంగా మారాయి. అది పక్కదారి పట్టించి అది పార్టీ వ్యవహారంగానో అంతర్గత విషయంగానో చూస్తున్నారు. అంత చూడాల్సిన అవసరం లేదు. అది పార్టీ కన్నా అది ప్రజాస్వామ్య హత్యగా మేము మేము భావిస్తున్నాం. ఎందుకంటే అందులో రేషన్ మాఫియా మేము మిళితమై ఉంది. అక్కడ ఎలా విధంగా అంటే మేము కౌన్సిలర్లు కొన్నామని చెప్పి స్వయంగా ఆయన ఆరోపించారు రేషన్ మాఫియా ఇచ్చిన డబ్బులతో. రేషన్ మాఫియా అనేది ఏ విధంగా విస్తరించి అనేది, ఏ విధంగా మన యొక్క రాష్ట్రాన్ని రాజకీయాలను ఏ విధంగా ప్రభావితం చేస్తుందో మనం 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 చూస్తూనే ఉన్నాము. అందులో భాగంగా మనకి తిరువూరులో జరిగింది మన ప్రత్యక్షంగా మనం చూస్తున్నాము. సీ the ship అన్నారు మన డిప్యూటీ సీఎం గారు. ఆ షిప్ ఏమైంది, ఆ బియ్యం అయింది, ఒక బియ్యం గింజనైనా ఏమన్నా పట్టుకోగలిగారా? తర్వాత నుంచి పట్టుకున్నా కానీ ఎంతవరకు పట్టుకున్నారు? ఏదో సామెత ఉంది, వెళ్ళేటప్పుడేమో మనకు చూపించేదేమో గోరంతా పోయేది కొండంత అనేది మాత్రం ప్రతి ఒక్కరికి తెలుసు. సాక్షాత్తు మొన్న ఈ మధ్య దాకా కూడా పోయిన నెల కూడా ఆయన తీ పోయిన నెల అంటే గత నెల రెండు నెలల క్రితం కూడా తీసుకున్నారని చెప్పేసి ఆ ఏరియా టీడీపీ నేతలు భావిస్తున్నారు. ఆయన ఒక మాట అంటున్నాడు, తను రేషన్ మాఫియా ద్వారా డబ్బులు తీసుకోమని చెప్పి అక్కడ తన యొక్క ఎంపీ చెప్పారని చెప్పేసి అంటున్నారు. ఈ వ్యాఖ్యలపై ప్రభుత్వం లేదా కోర్టులు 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 సుమోటోగా తీసుకోవాలి. లేని పక్షంలో ప్రభుత్వమే చంద్రబాబు నాయుడు గారే దీని మీద కమిటీ వేయాలి. అసలుకే ఈ రేషన్ మాఫియా గురించి కూడా ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్కళ్ళు పాతుకుపోయి ఉన్నారు. ఆయన ఏమంటున్నారంటే ప్రతి జిల్లాలో మా వాళ్ళ ప్రభుత్వం మారిన తర్వాత కొత్త వాళ్ళు నియమించామన్నారు అని చెప్పేసి ఒక మాట అన్నారు. అంటే అంతకుముందు పాత వాళ్ళు ఉన్నారు, అంటే వైసీపీ ప్రభుత్వంలో ఉన్నారు, టీడీపీ ప్రభుత్వంలో ఉన్నారు. రెండు ఇద్దరు దొందు దొందు దొంది అన్నట్లు ఉన్నాయి ఉన్న పరిస్థితి. ఇటువంటి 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 పరిస్థితిని అంటే వీళ్ళు మామూలుగా కూడా వెళ్ళట్లేదు. ఇది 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 రాజకీయాలను ప్రభావితం చేసే విధంగా ఉంది, ప్రజాస్వామ్యాన్ని హత్య చేసే విధంగా ఉంది. మన కనుక చూసినట్టయితే తిరువూరు నియోజకవర్గాన్ని దాదాపు హత్యే. ఈ ఈ ప్రజాస్వామ్య హత్య హత్యకు సహకరించిన హంతకులు ఎవరు తేల్చాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా బియ్యం అక్రమ రవాణాన్ని, బియ్యం రేషన్ మాఫియాని అది ఏ విధంగా పోతుంది, ఏ విధంగా వస్తున్నాయి అనేదాన్ని ఇచ్చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కళ్ళపై ఉంది. మనం చూసుకున్నట్టు బహిరంగ రహస్యం అయిపోయింది. ఆయనే చెప్పాడు. అంటే వీళ్ళు వీళ్ళు యాక్చువల్గా ప్రతి ప్రతి నెల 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 ఎవరెవరికి ఇస్తున్నారు వీళ్ళు. ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అరెస్ట్ చేశాడు లేదా? మనం ఏమైనా చూసినట్టయితే అతను ఒక గతంలో అనేక మంది అక్కడ ఏమైనా చూసినట్టయితే ఎవరైతే రేషన్ మాఫియాని అడ్డుకున్న జర్నలిస్టులు, అఫ్కోర్స్ అది రూపాయి బాపాయి వస్తాయని చెప్పేసి వాళ్ళు ఇస్తే చేస్తే చేయొచ్చు. కానీ పట్టుకున్నప్పుడు నువ్వు మీరేం చేయాలి? కేసులు బనాయించాలి. అంటే ఎవరి మీద పడుతున్నారు? ఎవరైతే చెప్పారో వాళ్ళ మీద మీరు రివర్స్ కేసులు పెడుతున్నారు. మీరు అధికారులు వాళ్ళ మీద కేసులు పెట్టారా? మీరు ఎందుకు పెడతలేదు? అందరి మీద పెట్టారా? అయినా ఇన్ఫర్మేషన్ ఇచ్చడం మీద పెట్టాల్సిన అవసరం మీకు మీకేముంది? వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటున్నారు, వీళ్ళు మా మీద కేసులు పెట్టారు అంటున్నారు. కానీ ఒక ప్రత్యేక విఆర్లో విఆర్లో ఉన్న ఒక అధికారిని తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ వేయించుకుని లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ ఇక్కడ తీసుకొచ్చారు చెప్పేసి అంటున్నారంటే, అంటే అక్కడ కూడా ఎంత ఎంత అవినీతి అనేది పాతుకుపోయింది. అంటే ప్రతి దాంట్లో అవినీతి అనేది ఉందా? దీని ప్రక్షాళన లేదా? మనం ప్రతి ఒక్కరు ఆలోచించాలి. రేషన్ బియ్యం మీద ఎవరెవరికి వెళ్తున్నారో ఏంటో ప్రతి ఒక్కరి మీద అక్కడ పెద్దిరెడ్డి యొక్క పెద్దిరెడ్డి రామచంద్రరావుని ఆయన యొక్క ఫోన్ని స్వాధీనం చేసుకొని ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళందరూ బయట తీయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొలికిపూడి ఆయన బ్యాంక్ స్టేట్మెంట్ సహా చూపిస్తున్నాడు, తన డబ్బులు ఎంత ఇచ్చానది. వీటన్నిటి ఆధారంగా చేసుకొని ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారా, ఏ ఏ ఏ ఏ ప్రజాప్రతినిధులు ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారా అనే దాని మీద కంపల్సరీ చూడాలి. అదేవిధంగా మేము అదేవిధంగా స్థానికంగా ఎక్కడెక్కడ రేషన్ బియ్యం అవుతుంది ఏంటి అంటే ఇక్కడ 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 పోన్లే రేషన్ బియ్యం మనం వదిలేయడానికి ఛాన్స్ లేదు. దాని ద్వారా ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంగా ఎన్నికైన వాళ్ళు కూడా దానికి ఆ డబ్బులతో ప్ర ప్రభావితం చేసి ప్రజాస్వామ్య హత్య చేస్తున్నారు. వాళ్ళు ప్రజాస్వామ్య హత్య చేస్తున్నారు. ఆ ప్రజాస్వామ్యం అనేది లేకుండా చేస్తున్నారు. దీనిపై అంటే అది రాజ్యాంగ రాజ్యాంగ ద్రోహమే అవుతుంది. దీనిపై విచారణ చేయాల్సి తక్షణ విచారణ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా మరికొందరు ఇందుట్లో ఎవరెవరో దొంగలు ఉన్నారు ఏంటనేది మీ యొక్క జర్నలిస్టులు మీ యొక్క మీకు వార్తల ద్వారా వీటి ద్వారా కంపల్సరీ పట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేము కూడా ట్రై చేస్తాం. Thank you.